హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారము. ఈ రోజున మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మార్చి నెలలో అంటే పాల్గొన మాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వస్తుంది, అలాగే ఆ రోజున చంద్రోదయ సమయం ఏమిటి, చవితి సమయం ఏమిటి, అలాగే ఏ మంత్రం పఠించాలి, నక్షత్రం, అలాగే ఆ రోజున స్వామివారికి ఏ నైవేద్యం సమర్పించాలి అనే విషయం గురించి మొత్తం ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మనకి ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ శుభకార్యం చేసినా, అశుభకార్యమైన అటువంటి కార్యక్రమం తలపెట్టినా సరే ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేస్తూ ఉంటాము. మనం చేసే పనిలో ఏ ఆటంకాలు కలగకుండా, విఘ్నేశ్వరుని చేసే పనిలో ఆటంకాలు కలగకుండా విఘ్నేశ్వరుని పూజిస్తాము. ఏ కార్యక్రమం తలపెట్టినా సరే ఆటంకాలు కలుగుతూ ఉంటే ప్రతి మాసంలో వచ్చే బహుళ పక్షంలో వచ్చే చవితి తిథి రోజున సంకటహర చతుర్థిని జరుపుకుంటాము. ఈ రోజున ఉపవాసం ఉండి ఉదయం సాయంత్రం విఘ్నేశ్వరుని పూజ చేసుకొని, అలాగే చంద్రోదయ సమయంలో చంద్రుడికి ఆర్ఘ్యం ఇచ్చి మన ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఇలా ప్రతి మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుని పూజ అనేది మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారాలు అని పెట్టుకొని స్వామివారికి పూజ చేయడం వలన మనం చేసే పనిలో ఆటంకాలు కలగకుండా నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. అయితే ప్రతి మాసంలో కూడా సంకటహర చతుర్థి అనేది దరియాతో కూడిన చవితి రోజున మనం చేసుకోవాలి. ఒక్కోసారి చవితి తిథి అనేది నేను మువ్వులు కవులు అనే రెండు రోజులు కూడా వస్తుంది. అయితే అలాంటప్పుడు ఏం చేయాలి అనే సందేహం అందరిలోనూ ఉంటుంది. అలాంటప్పుడు తదియాతో కూడిన చవితి తిథి చంద్రోదయ సమయంలో ఉన్న రోజున మనం సంకటహర చతుర్థిని జరుపుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పాల్గొన మాసంలో మార్చి నెలలో ఉంటుంది. కాబట్టి ఇరవై ఎనిమిదిన జరుపుకోవాలా లేక మార్చ్ ఇరవై తొమ్మిదిన జరుపుకోవాలా అనే విషయం గురించి ఈ రోజున మీకు తెలియజేస్తాను. ఇప్పుడు చవితి తిథి సమయం వచ్చేసి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషంల నుండి మార్చ్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిష వరకు చంద్రోదయం, మార్చి ఇరవై ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషంల వరకు ఉంటుంది. అయితే మనకు తదియాతో కూడిన చవితి చంద్రోదయ సమయంలో ఉన్న రోజున సంకటహర చతుర్థిని జరుపుకోవాలని ఈ మూడు కూడా కలిసి వచ్చింది. ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం వచ్చింది కాబట్టి ఆ రోజున సంకట చతుర్థిని జరుపుకోవాలని మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున నక్షత్రం స్వాతి నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం వస్తుంది. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన చంద్రోదయ సమయం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రోదయ సమయం ఉంటుంది. అప్పుడు చంద్రునికి ఆర్ఘ్యమిచ్చి మన ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఈ నెలలో బాలచంద్ర మహాగణపతి అనే పీఠం పేరుతో విఘ్నేశ్వరునికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలాగే ఆకులు పువ్వులతో అలంకరించుకొని ధూపం దీపం వెలిగించి నైవేద్యంగా బెల్లం కుడుములు పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. గణేష చాలీసా పఠించాక ఆరతి పాడాలి. ఈ విధంగా వినాయకుడిని వ్రతం చేసినట్లయితే మీ కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయి, సుఖ సంపదలు కలుగుతాయి. విన్నారు కదా, ఈ మార్చి నెలలో పాల్గొన మాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వస్తుంది, చంద్రోదయం, ఇలా అన్ని విషయాల గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.